ఈ వీడియోలో బండి యొక్క బర్నింగ్ స్మెల్ గురించి మనం తెలుసుకుందాం. బండి కొంచెం దూరం పోగానే బండి హీట్తో పాటు ఒక బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఒక మాడు వాసనలాగా స్మెల్ వస్తుంది కదా. ఆ స్మెల్ ఎందుకు వస్తుంది, దాన్ని బర్నింగ్ స్మెల్ అంటారు. ఆ స్మెల్ ఎందుకు వస్తుంది, అలా వచ్చినప్పుడు దాన్ని మనం ఎలా ఫిక్స్ చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, మీ బండికి కూడా ఇలాగే బర్నింగ్ స్మెల్ వస్తున్నట్లయితే ఫస్ట్ బండి యొక్క ఇంజిన్కి ఎక్కడైనా ఆయిల్ లీక్స్ ఉన్నాయేమో గమనించండి. ఓకే, మీ బండి యొక్క ఇంజిన్ మీరు పూర్తిగా అబ్జర్వ్ చేసినట్లయితే ఎక్కడో చోట లీక్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఫస్ట్ పైన మొత్తం చెక్ చేయండి, అలాగే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కార్నర్స్లో కానీ, ఒకసారి ఇంజిన్ కింద బాటంలో కూడా చెక్ చేయండి. అక్కడ కూడా డ్రైన్ బోల్ట్ దగ్గర నుంచి ఇంజిన్ ఆయిల్ లీక్ రావచ్చు. ఎందుకంటే ఈ ఇంజిన్ ఆయిల్ లీకేజ్ అయ్యే ఎక్కువ స్మెల్ అనేది బండి నుంచి వస్తూ ఉంటుంది. ఈ ఇంజిన్ ఆయిల్ ఇలా లీకేజ్ అయ్యి బండి మొత్తం స్ప్రెడ్ అయ్యి మనం కొంచెం దూరం వెళ్ళగానే ఆటోమేటిక్గా ఇంజిన్ అనేది హీట్ అవుతుంది కదా, ఆ హీట్కి ఈ లీకేజ్ అయిన ఈ లీక్ అయ్యి మొత్తం స్ప్రెడ్ అయిన ఇంజిన్ ఆయిల్ అనేది బర్న్ అయ్యి అప్పుడు మనకి మాడు వాసన లాగా ఒక బర్నింగ్ స్మెల్ లాగా వస్తుంది. లీకేజ్ ఎక్కువ ఉంటే ఎక్కువ స్మెల్ వస్తుంది, కొంచెం తక్కువ ఉంటే తక్కువ స్మెల్ వస్తుంది. మెయిన్ అయితే ఇదే, కింద డ్రైన్ బోల్ట్ దగ్గర engine oil bolt washer slip అవ్వడం కానీ, అలాగే ఎక్స్పాండ్ అవ్వడం కానీ, ఓ రింగ్స్ అని ప్యాకింగ్స్ అని చాలా ఉంటాయి. దీనికి లీకేజ్ అయ్యే ప్లేసులు చాలా ఉంటాయి. క్లచ్ కవర్ కానించి, హెడ్ దగ్గర నుంచి, బోర్ దగ్గర నుంచి, టాపిక్ నట్స్ కానించి, కింద డ్రైన్ బోల్ట్ కానించి ఎక్కడి నుంచైనా లీక్ రావచ్చు. అది కొంచెం లీక్ అయినా సరే మొత్తం అక్కడ చుట్టుపక్కల మొత్తం ఏరియా మొత్తం స్ప్రెడ్ అయిపోయి అది కొంచెం దూరం బండి వెళ్ళగానే ఆటోమేటిక్గా ఆ స్ప్రెడ్ అయిన ఆయిల్ అనేది బర్న్ అవుతూ బర్న్ అయిద్ది. అప్పుడు మనకి స్మెల్ వస్తుంది, ఒక బ్యాడ్ స్మెల్, ఒక అంటారు తెలుగులో అంటారు కదా మాడు వాసన లాగా వస్తుంది అంటారు, బర్నింగ్ స్మెల్ వస్తుంది. మెయిన్ బర్నింగ్ స్మెల్ రావడానికి కారణం, మెయిన్ కారణాల్లో ఈ ఇంజిన్ ఆయిల్ లీకేజ్ ప్రాబ్లం ఒకటి. ఇంకోటి వచ్చేసి ఇంజిన్ అనేది ఆయిల్ లీక్స్ ఏమి ఉండవు, కానీ ఈ ఇంజిన్ మీద ఒకటికి నాలుగైదు కోటింగ్ల పెయింట్ అనేది బాగా మందంగా పెయింట్ వేస్తారు. బాగా బాగా హీట్ అయినప్పుడు ఆ పెయింట్ బర్న్ అయిన స్మెల్ కూడా వస్తుంటుంది. ఇది ఎక్కువగా కొత్త బండికి వస్తుంటుంది. ఇప్పుడు కొత్త బండి తీసుకున్న వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు, అది కూడా ఎక్కువ రో ఎక్కువ రోజులు రాదు ఆ స్మెల్ కూడా. మినిమం ఒక వెయ్యి పదిహేను వందల కిలోమీటర్లు తిరిగే వరకు ఆ స్మెల్ వస్తుంది, తర్వాత ఆ స్మెల్ రాదు. ఇది ఓన్లీ కొత్త బండ్లో మీరు గమనించవచ్చు. ఆ ఇంజిన్ మీద ఉండే పెయింట్ అనేది హీట్కి బర్న్ అయ్యి ఆ పెయింట్ స్మెల్ వస్తుంది అనమాట, అదో రకమైన స్మెల్. ఇంకోటి ఏంటంటే మనం టయానికి ఇంజిన్ ఆయిల్ మార్చపోయినా సరే లోపల తిక్కుగా బాగా నల్లగా తయారైపోయి అది కూడా ఇంజిన్ స్మెల్ అనేది వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇది కూడా క్లచ్ ప్లేట్లు కాలిపోయినప్పుడు కూడా ఇంజిన్ అనేది స్మెల్ వస్తుందండి. క్లచ్ ప్లేట్లు పూర్తిగా కాలిపోయినట్లయితే అవి కూడా ఫైబర్ ప్లేట్లోనే ఉంటాయి క్లచ్ ప్లేట్స్లో. ఆ వైర్లు కవర్లు కాలిపోయినట్టుగానే వస్తుంది ఆ స్మెల్ కూడా, బాగా మాడు వాసన వస్తుంది. క్లచ్ ప్లేట్లు కాలిపోయినప్పుడు కూడా ఇంజిన్ అనేది స్మెల్ వస్తుంది. First main engine oil leaks ఏమైనా ఉంటే స్మెల్ వస్తుంది. దాని తర్వాత క్లచ్ ప్లేట్లు ఏమైనా కాలిపోతే టయానికి ఇంజిన్ ఆయిల్ మార్చకపోతే స్మెల్ వచ్చే అవకాశం ఉంది. టయానికి ఇంజిన్ ఆయిల్ మార్చుకోండి. క్లచ్ ప్లేట్లు ఏమైనా కాలిపోతే బండి ఆ క్లచ్ ప్లేట్లు కాలిపోతే ఆటోమేటిక్గా పికప్ కూడా తగ్గిపోతుంది. దాన్ని బట్టి మీకు అర్థమైంది క్లచ్ ప్లేట్లు పోయాయని. అప్పుడు క్లచ్ ప్లేట్లు మార్చుకోండి. కేవలం స్మెల్ వచ్చిందని క్లచ్ ప్లేట్లు మార్చుకోవద్దు, బండి పికప్ తగ్గిపోతుంది క్లచ్ ప్లేట్లు పోతే, అప్పుడు క్లచ్ ప్లేట్లు మార్చుకోండి. ఇంకా కొత్త బండ్లో చూసుకున్నట్టయితే ఆ పెయింట్ బర్న్ అయిన స్మెల్ వస్తుంది, అవి కూడా కొన్న కొన్నాళ్ళే వస్తుంది, దాని తర్వాత ఆగిపోతుంది. ఇది బండి స్మెల్లింగ్ సంబంధించి తెలుసుకున్నట్లయితే. ఓకే, thank you అండి.